నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, గతంలో మనం ఏం చెప్పుకున్నామంటే, ఒక బ్రాహ్మణుడు ఏకచక్రపురానికి వచ్చి ఈ kunti కి పాండవులకు ద్రుపదుడి కథ, ద్రౌపది కథ, ధృష్టద్యుమ్నుడి కథ చెప్పాడని చెప్పుకున్నాం. సో దాంతో పాండవులకు ఒక రకమైనటువంటి క్యూరియాసిటీ, ఉత్కంఠ బయలుదేరింది. ఎలాగైనా ఒకసారి panchala దేశం వెళ్తే బాగుండు అని చెప్పని. సరే, kunti దేవి ఉందంటే వెళ్దామా అంది. వెళ్దాం వెళ్దాం అన్నారు. అందరి మనసుల్లో ఒకటే ఉంది, కాకపోతే ఎవరంటారా అని ముందు చూస్తున్నారు. టోటల్గా అందరూ కలిసి బయలుదేరా. వాళ్ళకి vyasa మహర్షి దర్శనమైంది. ఆ vyasa మహర్షి దర్శనం ఇచ్చి మీకు కథ చెప్తాను అన్నాడు. చెప్పండి స్వామి, ఏంటది అన్నాడు. ఒకానొక మహర్షికి ఒక అద్భుతమైనటువంటి సౌందర్య రాశి ఉంది. ఆవిడ శంకరుని గురించి ఘోరమైన తపస్సు చేసింది. ఆమె దేనికోసం తపస్సు చేసింది? భర్త కోసం. శంకరుడు కనపడగానే ఆనందంలో పతి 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 అని 5 సార్లు అంది. అనగానే శంకరుడు తథాస్తు అని, అమ్మా నీకు 5 పతులు లభిస్తారు అన్నాడు. ఇదేంటి స్వామి, ఎక్కడ లేని వింత? నా ఉద్దేశం పతి అని కోరిక, అంతే తప్పితే 5 సార్లు 5 పతులు కావాలన్న ఉద్దేశం కాదు అంది ఆ స్త్రీ. అప్పుడు ఆయన అన్నాడు, లేదమ్మా నీకు ఒక్కరి గారు 5 పతులు లభిస్తారు అని శంకరుడు ఆమెకి వరమిచ్చాడు. ఆ విధంగా ఆ యొక్క వరాలు పొందినటువంటి ఆ స్త్రీయే krishna, ద్రుపదుని కుమార్తెగా జన్మించింది. ఆమె మీకు భార్య అవుతుంది అని చెప్పని కూడా చెప్పాడు vyasa మహర్షి. అని దాంతో వాళ్ళు ఇమ్మీడియట్గా పాంచాలకు ప్రయాణం అయ్యారు సంతోషంతో. మీకు శుభం కలుగుతుందని vyasa మహర్షి ఎప్పుడైతే చెప్పాడో ఇంకా చాలా కాన్ఫిడెన్స్ తోటి వాళ్ళు panchala నగరానికి బయలుదేరారు. ఆ బయలుదేరినప్పుడు ముందు కాగడాతోటి అర్జునుడు ఇట్లా కాగడా పట్టుకుని వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉన్నప్పుడు వెనకాల మిగిలినటువంటి 4 పాండవులు kunti దేవి అనుసరిస్తూ ఉన్నారు. అలా అనుసరిస్తూ వెళ్తూ ఉండగా గంగా తీరం దగ్గరికి వచ్చారు. ఆ గంగా తీరానికి వచ్చినప్పుడు ఏం జరిగిందంటే, అక్కడ అంగారపర్ణుడు అంటే వాడు అతనికి అద్భుతమైనటువంటి రథం ఒకటి ఉంది, ఆకాశంలో ఎగిరేటువంటి రథం. అతన్ని అంగారపర్ణుడు అన్నారు. ఈ అంగారపర్ణుడు అక్కడ తన యొక్క స్త్రీలతోటి జలక్రీడలు ఆడుతూ ఉన్నాడు గంగానది తీరంలో. వీళ్ళు ఎప్పుడైతే అక్కడికి వెళ్తూ ఉండగానే అతను ఆల్రెడీ కుబేరుడికి ఫ్రెండ్ అనమాట ఈ అంగారపర్ణుడు, అందుకని కొంచెం పొగరు కూడా ఉంది. దాంతో ఎవరైనా మీరు రాత్రిపూట రాక్షసులకు, యక్షులకు, గంధర్వులకి టైము, పగలే మీ టైము, ఈ టైంలో మీరు ఇటు పక్కకు రాకూడదు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అన్నాడు అంగారపర్ణుడు. అనగానే వెంటనే అర్జునుడు కోపం వచ్చింది. కోపం వచ్చి సముద్ర ప్రాంతం కానీ, గంగా ప్రాంతం కానీ, హిమవత్ ప్రాంతం కానీ ఈ ప్రాంతాలన్నీ కూడా నో ఎంట్రీ బోర్డులు పెట్టడానికి వీల్లేదు, ఎవరైనా ఎప్పుడైనా రావచ్చు పోవచ్చు, మరి తీర్థస్థలాలు, ఈ ప్రాంతాలకి ఎవరో ప్రత్యేకంగా కండిషన్స్ అంటూ కుదరవు, దుర్బలులు భయపడతారేమో మేం కాదు అన్నాడు అర్జునుడు.
అనగానే వెంటనే అంగారపర్ణుడు కయ్యానికి కాలు దువ్వాడు. కాలు దువ్వగానే భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో అర్జునుడు అతన్ని అవలీలగా ఆగ్నేయాస్త్రంతో అతన్ని బందీగా చేశాడు. అప్పుడు అతడు తన పేరును చిత్రరథుడు అని మార్చుకున్నాడు. అంగారపర్ణుడు పోయి చిత్రరథుడు అనేటువంటి పేరు మార్చుకున్నాడు. ఎందుకంటే అంగారపర్ణుడు అంటే అర్థం ఏంటంటే నిప్పులాగా మొట్ట సఖ్యం కాని వాహనం కలవాడు అని అర్థం అంగారపర్ణుడు అంటే. ఇప్పుడు కాస్త దగ్ధరథుడు అయిపోయాడు. అంటే అర్జునుడి ఆగ్నేయాస్త్రంతో అతడు దగ్ధరథుడు అయ్యాడు కాబట్టి అతడు చిత్రరథుడిగా పేరు మార్చుకున్నాడు. మార్చుకుని అర్జునుడితో అన్నాడు, నేను నీకు చాక్షుషి విద్యను ప్రసాదిస్తున్నాను. ఈ చాక్షుషి విద్య ద్వారా మూడు లోకాల్లో ఏదైనా నువ్వు చూడొచ్చు అని చెప్పని ఆ యొక్క అర్జునుడికి ఈ చాక్షుషి అనేటువంటి విద్య ఉపదేశం చేశాడు. ఉపదేశం చేసిన తర్వాత నేను నీకు 500 గుర్రాలు, అద్భుతమైనటువంటి గంధర్వలోకానికి చెందిన గుర్రాలు ఇస్తున్నాను, తీసుకో అన్నాడు. అప్పుడు అర్జునుడు అన్నాడు, నువ్వు ప్రేమతోటో ప్రీతితోటో స్నేహంతో ఇస్తే తీసుకుంటాను, కానీ నీ ప్రాణ భయంతో నువ్వు నాకు కనుక గుర్రాలు ఇస్తే నేను తీసుకోను అన్నాడు. అనగానే అప్పుడు అంగారపర్ణుడు, అదే మన చిత్రరథుడు ఏమన్నాడంటే, లేదు లేదు అలాంటి భయం ఏం లేదు, నువ్వు గుర్రాలను తీసుకో, అదేవిధంగా నాకు ఆగ్నేయాస్త్రం ఉపదేశం చెయ్యి అని అడిగి ఇద్దరు కూడా ఎక్స్చేంజ్ ఆఫర్ చేసుకున్నారు. అంటే ఈయన గుర్రాలు ఇచ్చాడు ఆయనకి, ఆయన ఈయనకి ఆగ్నేయాస్త్రాన్ని ఉపదేశం చేశాడు. ఈ విధంగా వాళ్ళిద్దరూ కూడా స్నేహితులు అయ్యారు. ఆ తర్వాత అర్జునుడు అడిగాడు, ఏమయ్యా మా దారిని మేమైతే కాగడా పట్టుకుని మా దారిని మేము పోతున్నాము, నీ దారి నువ్వే జలక్రీడలు ఆడుకుంటున్నావు, మాతోటి నువ్వు ఆకాశ నిష్కారణంగా ఎందుకు వైరం పెంచుకున్నావు, ఎందువలన అని అడిగాడు. అడిగితే అన్నాడు, మీరందరూ పెళ్ళి పెటాకులు లేకుండా, ముందు ఎలాంటి పురోహితుడు కానీ సపోర్ట్గా ఒక పెద్ద మనిషి లేకుండా మీరందరూ అడవిలో కలిసిపోతున్నారు ఒక స్త్రీతోటి, అందువల్ల సహజంగానే మేమే తేలిక భావం ఏర్పడింది. అంతేకాకుండా రాత్రిపూట మాకు శక్తి ఎక్కువ, అది మా ధైర్యం. ఇంకొక విషయం, మా లేడీస్ ముందు అంటే మా స్త్రీలందరి ముందు నువ్వు నన్ను సవాల్ చేసావు నా మాట వినకుండా. అప్పుడు ఏ పురుషుడైనా కానీ స్త్రీ ముందు తొడగొడితే ఊరుకుంటాడా? ఏదో ప్రయత్నం చేస్తాడు కదా. అందుకని నేను కూడా గట్టిగా ప్రయత్నం చేశాను నీతో పోరాడటానికి. అయితే నువ్వు బ్రహ్మచర్య నియమాన్ని రక్షించుకున్నందువలన ఈ యొక్క అరణ్యవాస కాలంలో నువ్వే గెలిచావు అని చెప్పి అంటూ తాపత్య నువ్వే గెలిచావు అన్నాడు. అనగానే అర్జునుడు క్యూరియాసిటీతో అన్నాడు, తాపత్య అని పిలుస్తావేంటి, అదేం లెక్క, నేను తాపత్యుడిని ఎలా అయ్యాను అని అడిగాడు అర్జునుడు. అప్పుడు ఏం చెప్పాడంటే, సూర్యుని కుమార్తె తపతి అడవిలో సంవరణుడు అనేటువంటి రాజకుమారుడు చూశాడు. అతడు కురువంశానికి చెందినటువంటి రుక్షుని పుత్రుడు అనమాట. అప్పుడు నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. పెళ్లి చేసుకుంటాను అంటే నా తండ్రి ఆజ్ఞ కావాలి అంది. అప్పుడు సూర్యుడు గురించి ఈ సంవర్ణుడు 12 రోజుల పాటు తపస్సు చేశాడు. తపస్సు చేసి ఆ విధంగా ఆమెను పొందాడు. అందువలన నువ్వు తపతి వంశానికి చెందినడివి కాబట్టి నిన్ను నేను తాపత్య అని పిలిచాను. ఈ చిత్రరథుడు ఆ కథ చెప్పాడు. అర్జునుడి యొక్క వంశవృక్షాన్ని అర్జునుడికి ఈ యొక్క చిత్రరథుడు చెప్తున్నాడు అనమాట. చెప్పిన తర్వాత ఇక్కడ చిత్రరథుడు ఏం చెప్తుంటే వశిష్ఠ మహర్షి గొప్పతనం, ఇతర మహర్షుల గొప్పతనం కూడా వర్ణిస్తాడు. సరే, ఏదేమైనా కానీ ఆ తర్వాత ఈ పాండవులు అక్కడి నుంచి బయలుదేరి ఉత్కోశకం అనేటువంటి ఒక తీర్థంలో తపస్సు చేసుకున్నటువంటి ధౌమ్యుడిని ప్రార్థించి, మీరు మాకు పురోహితుడిగా ఉండండి, మాకు పెద్ద పెద్ద దిక్కుగా ఉండండి, మమ్మల్ని ముందుకు నడిపించండి అని చెప్పనేసేసి ఈ పాండవులు కోరుకున్నప్పుడు ఆ ధౌమ్యుడు దానికి అంగీకరించి వాళ్ళతో కలిసి పాంచాల దేశానికి ఆయన కూడా బయలుదేరి వచ్చాడు. బయలుదేరి వస్తుంటే దారిలో అనేక మంది బ్రాహ్మణులు కలిశారు. కలిస్తే వాళ్ళందరూ చూసి అర్జునుడిని చూసి, what a personality, చాలా బాగున్నాడు, మంచి స్మార్ట్గా ఉన్నాడు, మీకు ఛాన్స్ ఉంది, మీరు ట్రై చేయండి ద్రౌపదిని వివాహం చేసుకోవడానికి అని చెప్పని నవ్వుతూ వాళ్ళందరూ కూడా సంతోషంగా చెప్పాడంటే మంచి. సరే, ఏదేమైనా కానీ వీళ్ళు వెళ్తూ ఉండగానే దారిలో vyasa మహర్షి దారిలో వీళ్ళందరికీ మళ్ళీ దర్శనం ఇచ్చాడు. ఆయన అక్కడ ఏకచక్రపురం వెళ్ళమని చెప్పింది ఆయన, పాంచాల నగరానికి వెళ్ళమని చెప్పింది ఆయన. మళ్ళీ ఇంకోసారి మళ్ళీ దర్శనమిచ్చి ఆయన వాళ్ళని ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన తర్వాత పాండవులందరూ కూడా పాంచాల దేశానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఒక కుండలు చేసే కుమ్మరి వానింట వీళ్ళు ఆ రాత్రికి బస చేశారు. బస చేసి మర్నాడు స్వయంవరానికి వెళ్దామని ప్లాన్. ఇది ప్లాన్. ఇది ఇక్కడే జరుగుతుందంటే ద్రౌపది స్వయంవరానికి బ్రహ్మాండంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ స్వయంవరం డేట్ డిక్లేర్ చేసిన దానికి షెడ్యూల్కి 15 రోజుల ముందు ఫుల్ షెడ్యూల్ అనమాట. గానా భజానా ఆట పాట 15 రోజుల పాటు బ్రహ్మాండంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. ఎందుకు? ద్రౌపది దేవి గారి కళ్యాణం. ద్రుపదుడికి మనసులో ఏమనుందంటే అర్జునుడు అల్లుడైతే బాగుండేది కోరిక. కానీ కాలం కర్మం కలిసి రాలేదు. మరి వాళ్ళేమో ఒక పక్కన ఇన్ఫర్మేషన్ ఏంటి, వాళ్ళు లక్కీలో దగ్ధమైపోయి చనిపోయారనేది ఒక ఇన్ఫర్మేషన్. కానీ చారుల యొక్క ఇన్ఫర్మేషన్ ఇంకో రకంగా కూడా ఉంది, ఏంటంటే వాళ్ళు తప్పించుకున్నారు అని. ఏది ఏమైనా ఈ సందర్భంగా వాళ్ళు వస్తే బాగుండు అనేటువంటి కోరిక ద్రుపదుడి మనసులో ఉంది, కానీ బయటికి ఎవరికి చెప్పలేదు, వెయిట్ చేస్తూ ఉన్నాడు. సరే, 16వ రోజు వచ్చింది. 15 రోజులు ఉత్సవాలు అయిపోయినాయి. 16వ రోజు ఈ ద్రౌపది స్వయంవరం సందర్భంగా అక్కడ ఉన్నప్పుడు ఎవరెవరు ఉన్నారు అక్కడ? అటు దుర్యోధనుడు, కర్ణుడు, శకుని, జరాసంధుడు, శిశుపాలుడు. వీళ్ళు కాక అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి స్పెషల్ గెస్ట్ బలరామకృష్ణులు. మహాభారతంలో కృష్ణుడి యొక్క పాత్ర ఇక్కడ ఎంటర్ అవ్వటం మనం గమనించవచ్చు. ఇప్పటిదాకా కృష్ణుడి గురించి అక్కడెక్కడ ఎక్కడన్న సందర్భం వచ్చి ఉండొచ్చేమో, కానీ కృష్ణుడి పాత్ర మహాభారతంలో కనపడింది పాంచాల దేశంలో ద్రౌపది స్వయంవరం సందర్భంలో మాత్రమే కనపడుతుంది. నిజానికి కృష్ణుడు స్వయంగా కృష్ణుడి యొక్క మేనత్త కుమారులే ఈ యొక్క పాండవులు. ఆ సందర్భంలో ధృష్టద్యుమ్నుడు అంటే ద్రౌపది యొక్క సోదరుడు, ద్రుపదుడి యొక్క కుమారుడు ధృష్టద్యుమ్నుడు. అతడే కదా ద్రోణాచార్యుని చంపడం కోసం పుట్టాడు యజ్ఞంలో నుంచి అతను అనమాట. అతడు వచ్చి అందరి యొక్క ఆడియన్స్ని అందరినీ ఒకసారి చుట్టూ చూసి, మహానుభావులారా వాళ్ళందరికీ thanks చెప్పాడు ఫస్ట్ ఈ ఇన్విటేషన్ ప్రకారం వాళ్ళందరూ పెళ్ళికి వచ్చినందుకు. అప్పుడు ఏం చెప్పాడంటే, ఇంకో యంత్రం ఒకటి పైన ఉంది, ఈ యంత్రం మధ్యలోంచి ఉన్న రంధ్రం ద్వారా ఒకేసారి 5 బాణాలతోటి లక్ష్యాన్ని కొట్టాలి, ఇది యంత్రం, దాని మత్స్య యంత్రం అన్నాడు.
అంటే ఒక రంధ్రంలో నుంచి ఒకేసారి 5 బాణాలు ప్రయోగించి లక్ష్యాన్ని కొట్టాలి. ఇంతే. ఇది మత్స్యంత్రం గురించి సినిమాలో రకరకాలుగా చూపిస్తారు, మహాభారతంలో చెప్పింది మాత్రం ఇంతే. ఒకే రంధ్రంలో నుంచి 5 బాణాలు ప్రయోగించి ఆ యంత్రాన్ని ఒక లక్ష్యం అక్కడ దాంట్లో నుంచి లక్ష్యాన్ని కొట్టాలి అనేది చెప్పడం జరుగుతుంది. ధృష్టద్యుమ్నుడు కొట్టినప్పుడు అప్పుడు అందరూ కూడా సిద్ధమవుతూ ఉంటారు, ప్రయత్నం చేద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం, అయితే అవుతుంది కాకపోతే కాదు ఏంటి అన్నట్టుగా. అప్పుడు krishna బలరాములు చుట్టూ చూస్తూ ఉన్నప్పుడు ఆడియన్స్లో కనపడ్డారు పంచపాండవులు, అగ్నిలాగా ప్రకాశిస్తూ ఉన్నారు. వాళ్ళు బ్రాహ్మణ వేషాల్లో ఉన్నా కూడా వాళ్ళలో ఉన్నటువంటి వర్చస్సుని కృష్ణుడు ఇట్టే కనిపెట్టాడు. కృష్ణుడు కదా కనిపెట్టేశాడు. కనిపెట్టి పక్కన ఉన్న బలరాముడితోటి చెప్పాడు, గుర్తించావా వాళ్లే పంచపాండవులు అన్నాడు. అవునా, బతికే ఉన్నారా అన్నాడు. మరి అదే కదా, కనపడుతున్నారు కదా, కనపడితే బతుకున్నట్టే లెక్క కదా అన్నాడు కృష్ణుడు. అప్పుడు బలరాముడు చాలా సంతోషపడిపోయాడు. ఈ పెళ్ళికి వెళ్ళిన వచ్చే సంతోషం కంటే మేనత్త పిల్లలు కదా, ఆ సంతోషంతో ఆహా వీళ్ళు బతికే ఉన్నారా అమ్మాయ, చాలా సంతోషం అని బలరాముడు చాలా పొంగిపోయాడు ఆ క్షణంలో. కృష్ణుడు చిరునవ్వుతో చూస్తూ ఉన్నాడు. ఇహ అప్పుడు ఈ యొక్క ద్రౌపదిని చేపట్టేందుకు గాను మొదట ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేశాడు కర్ణుడు. కర్ణుడు బయలుదేరి ఆ యొక్క విల్లు ఎక్కుపట్టి లక్ష్యం కొడదాం అనుకున్నాడు. అప్పుడు ద్రౌపది ఒక మాట అంది, నేను సూతపుత్రుడిని పెళ్లి చేసుకోను అంది. అనగానే కర్ణుడు తల దించుకుని కామ్గా వచ్చి సీట్లో కూర్చున్నాడు. ఎందుకంటే ఛాయిస్ ఆవిడది, అందువల్ల అక్కడే మాట్లాడడానికి లేకపోయింది సభలో. కర్ణుడు కామ్గా వచ్చి కూర్చున్నాడు. ఆ తర్వాత అనేక మంది ఈ యొక్క లక్ష్యాన్ని కొట్టేందుకు విశ్వప్రయత్నం చేసి కానీ ఫెయిల్ అయిపోయారు. అప్పుడు చివరికి అర్జునుడు ముందుకొచ్చాడు. అప్పుడు అతను చూసి ఇక్కడ నుండి బ్రాహ్మణులందరూ కూడా తమ ఉత్తరీయాలన్నీ పైకెగరేసి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇతను కొట్టినా కొడతాడు, ఇతని తేజస్సు వర్చస్సు చూస్తే చాలా గొప్పగా ఉంది, ఇతను కొట్టే అవకాశం ఉందని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అర్జునుడు సింహంలాగా నడుచుకుంటూ వచ్చి విల్లును ఎక్కుపెట్టి 5 బాణాలతో లక్ష్యాన్ని దడేలమని కొట్టేశాడు. కొట్టేగానే ద్రుపదుడు చాలా సంతోషపడిపోయాడు. అర్జునుడే అని అనుమానం వచ్చింది ద్రుపదుడికి. కానీ ఎట్లా కన్ఫర్మ్ కావాలి? ఆయన ఎంతమంది అర్జునుడిని ఎప్పుడు చూశాడా? అర్జునుడి చిత్రపటం ఏమన్నా చూశాడా? లేదు కదా. అర్జునుడే అని అనుమానం. ఎందుకంటే ఇంత కష్టసాధ్యమైనటువంటి లక్ష్యాన్ని ఆయన కొట్టగలిగాడు అంటే అది కేవలం అర్జునుడే అయ్యే ఉండే అవకాశం ఉందని ద్రుపదుడి యొక్క ఉద్దేశం. కారణం ఏదైనా కానీ అప్పుడు అక్కడున్నటువంటి చుట్టుపక్కల రాజులందరూ కూడాను మమ్మల్ని అవమానం చేయడం కోసం పిలిచావా, ఇంత టఫ్ టార్గెట్ పెట్టి, పైగా వాడెవడో కొట్టాడు, వాడికి ఇచ్చి పెళ్లి చేస్తానంటావు, మేమందరూ పిచ్చివాళ్ళం అనుకుంటున్నావా అను ఈ రాజులందరూ కూడా అతని మీదకి దాడికి ప్రయత్నం చేశారు. ద్రుపదుడి మీదకి ప్రయత్నం చేయగానే ద్రుపదుడు ఇతడు అర్జునుడా కాదా టెస్ట్ కూడా చేసుకోవాలి అదే టైంలో కదా. అతనికి మనసులో ఒక డౌట్ ఉంది, ఇతడు బ్రాహ్మణుడా అర్జునుడా అని. అది డౌట్ కోసం ఇతను ఏం చేశాడంటే ఈ రాజుల నుంచి నన్ను రక్షించమని చెప్పని ఆ యొక్క అర్జునుడి చుట్టూ అర్జునుడి పక్కకి చేరాడు. చేరి నన్ను రక్షించు అని అడిగాడు. ఈ లోపల ద్రౌపది దేవి వరమాలు తీసుకొచ్చి అర్జునుడి మెడలో వేసేసింది. వేసిన తర్వాత ఇది చూసి ఈ హంగామా ఈ హడావడి అంతా చూసినటువంటి ధర్మరాజు ఏం చేశాడంటే nakula ని సహదేవుని తీసుకుని కామ్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ ఎవరున్నారు? bheema అర్జునులు మాత్రమే ఉన్నారు. ఈ bheema అర్జునులు కలిసి అక్కడున్నటువంటి ఈ యొక్క వీరులందరినీ కూడా అవలీలగా జయించారు. భీముడు ఒక పెద్ద వృక్షాన్ని పీకి పట్టుకొని వాళ్ళందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి రాజులు ముందు దాడి చేసిన రాజులందరినీ కూడా తరిమి కొట్టాడు అనమాట. కొట్టినప్పుడు అప్పుడు కర్ణాదులు అర్జునుడి ముందు నిలవలేకపోయారు. అలాగే శల్యుడు లాంటి వాళ్ళు భీముడి ముందు పరాజయం పాలయ్యారు. ఈ విధంగా జరిగినప్పుడు ఇంకా యుద్ధం కొనసాగే పరిస్థితి ఉన్నప్పుడు అప్పుడు krishna లేచి నిలబడి, అయ్యా ఆయన కొన్ని కండిషన్స్ పెట్టాడు. అతడు బ్రాహ్మడో క్షత్రియుడో సంబంధం లేదు, లక్ష్యం కొట్టాలన్నాడు, కొట్టాడు. అతను విజయలక్ష్మిని స్త్రీని కూడా ఆ లక్ష్మిని ఈ లక్ష్మిని కూడా చేపట్టాడు. మీకేంటి ప్రాబ్లం అని చెప్పని krishna అందరికీ సర్ది చెప్పి అంతా రూల్స్ ప్రకారం జరిగింది అని krishna అక్కడ ఉన్న వాళ్ళందరికీ సర్ది చెప్పి అందరినీ శాంతింపజేశాడు. శాంతింపజేసిన తర్వాత ఈ విధంగా భీమార్జునులు ఈ యొక్క ద్రౌపదిని తీసుకొని ఇంటికి బయలుదేరారు. ఇంటికి వచ్చేసరికి ఆ సందర్భంలో కుంతీదేవి ఎదురు చూస్తూ ఉంది. వాళ్ళ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఆవిడేం బాధపడుతుందంటే, ఈ యొక్క దుర్మార్గులైనటువంటి దుర్యోధనాదులు నా బిడ్డలు ఏదో చేసి ఉంటారు. ఎందుకంటే ఆవిడకి తెలుసు ఈ వివాహానికి దుర్యోధనుడు వాళ్ళందరూ కూడా వచ్చారు, కర్ణుడు, శకుని, శిశుపాలుడు, జరాసంధుడు వీళ్ళందరూ వచ్చారని తెలుసు ఎవరికి? కుంతీదేవికి. అందుకని కుంతీదేవి భయపడుతోంది, వీళ్ళకి ఏదైనా హామ్ చేశారా వాళ్ళు అని చెప్పని అనుకుంటూ vyasa మహర్షి లాంటి మహానుభావుడు చెప్పిన వాక్యం కూడా వమ్మైపోయిందా, నా బిడ్డల్ని వాళ్ళు ఏదైనా చేశారా ఇలా అనుకుంటుంది తనలో తనే. అనుకుంటూ ఉండగా భీమార్జునులు గుమ్మంలోకి వచ్చి ముందు లోపలికి వచ్చారు. ఫస్ట్ ద్రౌపది దేవిని బయట నిలబెట్టి, అమ్మ భిక్ష తీసుకొచ్చామమ్మా అన్నారు. ఆ భిక్ష తీసుకురావడం ఏమిటి అంటే ఏదో చమత్కరించారనుకోవచ్చు మనం, దాని గురించి అంతగా తప్పు పట్టాల్సిన పని లేదు. అట్లా ఎన్నన్నా ఇట్లా ఎందుకు అన్నారు చాలా చోట్ల అంటుంటారు. అలా అంటామేంటి, స్త్రీని పట్టుకుని భిక్ష అంటారా? స్త్రీ అని కాదు, పురుషుడు అని కాదు. అక్కడ వాళ్ళేదో వాళ్ళ అమ్మకు సర్ప్రైజ్ ఇచ్చామనుకున్నారు, అమ్మ భిక్ష తెచ్చామమ్మా అన్నారు, అంతే. ఆవిడేమంది, అలాగే నాయన అందరూ సమంగా పంచుకోండి అంది అని వెనక్కి తిరిగింది. తిరిగేసరికల్లా వీళ్ళేం మాట్లాడలేకపోతున్నారు. ఎందుకంటే కుంతీదేవి నోట్లోంచి వచ్చిన మాట సోలంలాగా ఇంకా ముందుకెళ్ళేది తప్పితే వెనక్కి వెళ్ళేది కాదు. ఆవిడ మాట అంటే వేదవాక్కు వాళ్ళందరికీ కూడా. ఆవిడ నోట్లోంచి అబద్ధం రాదు. ఇవి పరిస్థితులు. అలాంటిది ఆవిడ సమంగా పంచుకోండి అనగానే వీళ్ళు బిత్తరపోయారు. పంచపాండవులందరూ అక్కడే ఉన్నారు, బిత్తరపోయారు. ఏం చేయాలి? అప్పుడు ధర్మరాజుతోటి నా మాట అసత్యం కాకుండా చూడండి ఆయన, ఇప్పుడు నేనేం చేయాలి అంది కుంతీదేవి. అప్పుడు ఏం చేయాలని ఆలోచించి అప్పుడు ధర్మరాజు అన్నాడు, లేదు లేదు arjuna, నువ్వేమైనా జయించి తీసుకొచ్చుకున్నావు, సో ఈమె నువ్వే వివాహం చేసుకో, అంతేను, ఇదే ఫైనల్ అన్నాడు ధర్మరాజు. అనగానే అర్జునుడు అన్నాడు, బాగానే ఉంది అన్నయ్య, మరి నువ్వు పెద్దవాడు, నీ పెళ్ళి కావాలి, తర్వాత భీముడి పెళ్ళి కావాలి, ఆ తర్వాత కదా నా పెళ్ళి ముందెట్లా చేసుకుంటాను అన్నాడు అర్జునుడు. నిజమే కదా అని అందరు మొహాలు మొహాలు చూసుకుంటూ ద్రౌపది మొహం చూశారు. చూడగానే అందరి మనసులు ఒక్కసారిగా ఆమె మీద లగ్నమైనాయి. అంటే విధివశాత్తు ఆమె వాళ్ళ భార్య కావాల్సింది కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళందరి మనసులు కూడా చలించాయి. అప్పుడు vyasa మహర్షి చెప్పినటువంటి మాటలు ధర్మరాజు స్మరణకు తెచ్చుకున్నాడు. ఒక స్త్రీ తపస్సు చేసి భర్తలు ఐదుగురు భర్తలు కావాలని కోరుకున్న సందర్భంలో శంకరుడు యొక్క వరం మేరకు మీకు భార్య అవుతుంది krishna అని ఆల్రెడీ vyasa మహర్షి చెప్పాడు కాబట్టి ధర్మరాజు ఆ మాటను స్మరించి ధర్మరాజు ఆ విధంగా తీర్పు చెప్పాడు. ఏమన్నాడు? ఈమె మన ఐదుగురికి భార్య అవుతుంది అని అన్నాడు. అదే సమయంలో ఆ యొక్క రహస్య ప్రదేశానికి ఎలా తెలుసుకున్నారో బలరామకృష్ణులు లోపలికి అడుగుపెట్టారు. ఏం జరిగిందో మళ్ళీ తెలుసుకుందాం. స్వస్తి.